ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత ఈరోజు ప్రతి ఒక్కటి అబద్ధమని తేలిపోయింది.
జరగండి అందరూ
అదే ప్రజల్లో తెలియజేయటం కోసమే వార్డు వైజ్గా తిరువూరు టౌన్లో మనం తీసుకొని కార్యక్రమాన్ని తీసుకొని ప్రజలందరికీ తెలియజెప్పాలని ఈరోజు ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహిస్తున్నటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు చలమల సత్యనారాయణ గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి బీరువాల బాబు గారు, అదేవిధంగా రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి కాల్సాని నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మన లీగల్ టీం ప్రముఖ న్యాయవాది మేఘల మోహన్ రెడ్డి గారు, మైనార్టీ సెల్ అధ్యక్షులు జాకీర్ గారు, టిఎన్ అదే మన ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎర్దేశ్ రామారావు గారు, మన కౌన్సిలర్లు ప్రసాద్ గారు, అదేవిధంగా పెద్దలు ఆదినారాయణ గారు, రవి గారు, ఇనపనూరు రవి గారు. భవిష్యత్తు మీకు కల్పిస్తామని చెప్పి భరోసా ఇస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తాం. యువకులకు మొత్తానికి కూడా ఒక పక్కేమో కూటమి నాయకులైనటువంటి జనసేన అధ్యక్షుడు, అదేవిధంగా తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు సంతకాలు పెట్టారు. బీజేపీ సంతకం పెట్టలే, తప్పించుకుంది బీజేపీ, కానీ సపోర్ట్ చేసింది ఉమ్మడి మేనిఫెస్టో. వీళ్ళు 143 హామీలు ఇచ్చారు. ఇక్కడ 143 హామీల్లో ఏ ఒకటి రెండు తాటకం బూటకంగా చేసి అన్నీ చేసాం. సూపర్ 6 సూపర్ సక్సెస్ అంట. నిన్న ఆర్టీసీ బస్సులు ఫ్రీ అని చెప్పి చెప్పి మళ్ళీ బస్సులు పెడుతున్నారు. ఈ బస్సులో స్త్రీలకి ఇది ఫ్రీ బస్సు కాదని బోర్డులు అన్నింటిలో పెట్టేస్తున్నారు. సరే, ఏదైనా కానీ పెడతామంటే పేదవాడికి కొంత ఆశ. ఎందుకంటే నిజాయితీగా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఏమండి వాళ్ళు 4000 అంటున్నారు, మనం కూడా 4000 చేద్దాం పెన్షన్ అంటే, లేదు లేదు మన ఆర్థిక పరిస్థితి బాగలేదు, 3500 ఇస్తానన్నాడు. అదే చెప్పండి మీరు, మనం చెప్పిందే చేస్తాం, మనకి మేనిఫెస్టోలో ఏం చెప్తే అదే మనకి ప్రామాణికం, అదే మనకి బైబిల్ కానీ ఖురాన్ కానీ గీత కానీ ఏదైనా సరే ఒక మనం చెప్పిన అంటే అంతకుముందు చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన మొత్తం కూడా 99% అమలు చేసినటువంటి రాష్ట్రంలో ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ అజెండాతోటే మనం పోయాం ఎలక్షన్లో కూడా, చెప్పింది చేశాము అని చెప్పి. ఇవాళ నేను కట్లేరు బ్రిడ్జి కాడికి పోయాను. ఈ ఎమ్మెల్యే గారు కోతలు కోశారు. ఎంత నేను వచ్చిన 3 నెలలు 6 నెలల్లో నేనే చేస్తాను. సంవత్సరం మరి ఇప్పుడు దాదాపు 14-15 మాసాలు అవుతుంది ఇప్పటికి. ఇప్పటి వరకు కూడా దాన్ని అతిగతి లేదు. అట్లనే చాలా ప్రాజెక్టులన్నీ కూడా అట్లనే మిగిలిపోయి ఉన్నాయి. ముఖ్యంగా తిరువూరు పట్టణంలో పక్కా డ్రైనేజీ నేను అని చెప్పి మొట్టమొదటిలోనే కోతలు కోసి మొత్తం ఆ డ్రైన్లకి ఏం చేశారు, మిషన్లు పెట్టి కచ్చా డ్రైన్లు చేసేసి పక్కా డ్రైన్లు జోలికి పోకుండా డబ్బులు శాంక్షన్ లేకోకుండా ఇవన్నీ కూడా మోసపు మాటలు చెప్పారు. ఈరోజు ఎక్కడ చూసినా కానీ ఈ వానాకాలం మనం చూస్తూ ఉన్నాం, అంతా కూడా ముప్పు గురవుతుంది. లోతట్టు అంతా కూడా బాగా మరి మురిగుంటలతోటి నిండిపోయి దోమల బాధలు ఎక్కువైపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఇప్పుడు జ్వరాలు కూడా వస్తూ ఉన్నాయి. అదే చూస్తూ ఉంటే వీళ్ళు చెప్పింది ప్రతి మహిళకి నెలకి 1500 ఇస్తామన్నారు. 1500 ఇస్తామంటే ఆ రోజు మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ఉన్నటువంటి అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, కింజరపు అచ్చెన్నాయుడు 1500 కనుక ఇస్తే రాష్ట్రాన్ని అమ్మాలంటున్నారు. అంటే ఎందుకు అబద్ధం ఆడినట్టు వీళ్ళు? ఓట్లు వేయించుకోవటానికే ఒక మాట, ఓట్లే. అదే రామానాయుడు 1500, మీకు 1500, నీకు 1800, నీకు 18,000, సంవత్సరానికి 18,000 అంట. 1500 1500 అని ఆయన పాట పాడాడు. ఇప్పుడు నేనేమో ఈ నాయుడు గారేమో ఇటు చెప్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారేమో అయిపోయింది సూపర్ సిక్స్ అంతా చేసేసామంటున్నారు. గందరగోళంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి నెట్టివేశారు. నిరుద్యోగులకి వృత్తి లేదు. ఆ రోజు 10 ఫిషింగ్ హార్బర్లు, అదేవిధంగా 4 పోర్ట్లు, పెద్ద పెద్ద పోర్ట్లు తీసుకొస్తే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుద్ది, కోస్టల్ ఆంధ్రాలో కోస్టల్ కారిడార్ను కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి ఆయన మొదలు పెడితే వాటిని ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పి ఈరోజు నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఆరోగ్యం కూడా అంతే. 17 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేస్తే ఇప్పటికే 9 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేశారు. 9 మెడికల్ కాలేజీలు ఇచ్చేసి మిగతాయి కూడా ఇచ్చేస్తారు వరుస పెట్టి. వైద్యం కూడా అందుబాటులో లేదు. అదేవిధంగా విద్య ఇంగ్లీష్ మీడియం పెడితే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం పెడితే ఈయన వచ్చి మొత్తం ఎత్తేసాడు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం లేదు, పెద్ద చదువులు లేవు, మంచి చదువుకోవటానికి లేదు. వాళ్ళ పిల్లలు అయితేనేమో కార్పొరేట్ స్కూళ్ళలో, అంతర్జాతీయ స్కూళ్ళల్లో వాళ్ళ పిల్లలు చేర్పించుకుంటారు, మనవాళ్ళ మనవరాళ్ళ.
మన పిల్లలు చదువుకోవటానికి అవకాశం కల్పించబట్టలేదు. మోడల్ స్కూల్స్ అన్నారు. దాదాపు 40,000 మంది టీచర్లు అవసరం ఉంది. మొన్నే 16,000 మంది రిక్రూట్ చేశారు. మిగతా అన్ని కూడా ఖాళీలే. ఒక్కొక్క మోడల్ స్కూల్లో ఒక హెడ్ మాస్టర్, ఒక అసిస్టెంట్ తప్ప తరగతికి ఒక టీచర్ అన్నారు, ఎవరు లేరు. ఇవన్నీ కూడా చాలా అస్తవ్యస్తంగా ఈ పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇది మొత్తం కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనం రచ్చబండ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మామూలుగా ఎక్కడ ఏ బడ్డీ కొట్టుకాడైనా ఇది చర్చకు రావాలి, వీళ్ళు ఏం చేశారు, ఏం చెప్పారు, ఈరోజు ఏం జరుగుతుంది అనేది. గ్యాస్ బండ్లు మరి చూస్తున్నాం, గ్యాస్ బండ్లు ఎక్కడిస్తున్నారో అవన్నీ కూడా కరెక్ట్గా చెప్పాలి. ఈ యొక్క విధానాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇచ్చిన 143 హామీలు కూడా ఉట్టి అబద్ధాలు, అబద్ధాలతోటి ఈ ప్రభుత్వం వచ్చింది. మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ఈ అధికారాన్ని మీరు శాశ్వతం అనుకొని కక్ష సాధింపు చర్యలతో పరిపాలన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మొన్న కడపలో ఎన్నికలు జరిగినాయి, ఉప ఎన్నికలు. ఒకటి పులివెందుల జెడ్పీటీసీ, అదేవిధంగా ఇంకొకటేమో ఒంటిమిట్ట. ఈ రెండు జిల్లా పరిషత్ ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచాం. ఇవేం ప్రభావితం చేసేవి కావు. అయినా కానీ ఏదో ఫాల్స్ ప్రెస్టేజ్తో ఎన్నికల కమిషన్ని నిర్వీర్యం చేస్తూ, ఓటు అనే దాన్ని అపహాస్యం చేస్తూ, ఒక ఓటుని అంటే ఆ ఊర్లో ఓటర్లు రానికోకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో ఓటు అనేది ప్రాథమిక హక్కు, ఆ ఓటును కూడా మరి వేసుకోనికోకుండా చేసి మేము గెలిచామని సంబరపడిపోతున్నారు. ఇవన్నీ కూడా మన ప్రజలకు తెలియజెప్పాలి. వీళ్ళు చేసే అప్రజాస్వామిక చర్యలు, దౌర్జన్యం, మాట్లాడితే సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు, అదేవిధంగా 10 మంది ఏదైతే ఉన్నది ఇప్పుడు చూస్తూ ఉన్నారు మన ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు. మళ్ళీ మునిగిపోయింది అమరావతి. ఆ నీళ్లు తోటడానికి కోట్ల రూపాయలు కావాలి. మళ్ళీ ఆ రోడ్లు మొత్తం పోయినాయి. రోడ్లు మళ్ళీ వేయటానికి మళ్ళీ వేయటం 6,000 కోట్లు పెట్టంట. ఇప్పుడు ఆ వరద రాకోకుండా వరద నివారణకు పెడతాడు. వీళ్ళ అబ్బ సొమ్ము, ఎవడు సొమ్ము, మనం కట్టే పన్నులను తీసుకొని మన డబ్బుల్ని మనకు ఖర్చు పెట్టుకోకుండా ఆయన విలాసవంతమైనటువంటి ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఖర్చు పెట్టాలని చూస్తున్నారనేది మన పార్టీ యొక్క వాదన.
వాస్తవం. ఈరోజు ఏదో మనం ఇప్పుడు అంటే అంటారు కదా, ప్రణాళిక ఉండొచ్చు, ప్లాన్ ఉండొచ్చు, ఏది అంటే పిండి కొద్ది రొట్టె. అసలు నీకు వచ్చే ఆదాయం ఎంత, నువ్వు ఖర్చు పెట్టేది ఎంత. ప్రతి మన కుటుంబాల్లో కూడా మనం బడ్జెట్ వేసుకుంటాం. మన నిత్యావసర వస్తువులకి, సరుకులకి ఇన్ని, బియ్యం కింత లేక కూరగాయల కింత, మనం ఒక ఆదివారం కొద్ది ఫంక్షన్ అంటే మాంసం తెచ్చుకోవడానికి ఎంత బడ్జెట్ పెట్టుకుంటాం. అసలు బడ్జెట్ లేదు, ఏమి లేదు. 2 లక్షల కోట్లు ఇప్పటికే అప్పు చేసిండు 14 నెలల్లో.
దేశానికి వదలు పెడుతున్నారు.
2 లక్షల కోట్లు అప్పు చేసిండు. అప్పు చేసి పప్పు కూడా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేస్తున్నాడు, శ్రీలంక మారుతున్నాడు, ఇథియోపియా అయిపోతుంది, ఈ రాష్ట్రం మొత్తం కూడా దివాలా చేస్తుందని చెప్పినోడు 14 నెలల్లో 2 లక్షల కోట్లు అడిగే సిగ్గుండాలి వీళ్ళకి. అసలు ఎట్టా నువ్వు ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెట్టాలి, రోడ్లకి ఎంత వేయాలి, ఉద్యోగస్తుల జీతాలకు ఎంత ఇవ్వాలి, బడ్జెట్ ఎంత పెట్టాలి, సంక్షేమ కార్యక్రమాలు ఏం చేయాలి, వీటన్నిటి కూడా ఒక ప్రణాళిక ఉంటుంది. నాకు అపారమైన అనుభవం ఉందంటే ఇదేనా. 14 నెలల్లో 2 లక్షల కోట్లు అప్పు చేయటం అనేది అది చాలా భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగలేదు. ఇదో కేస్ స్టడీగా జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చేటటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు. ప్రతి నెలా జీతాలు ఇవ్వాలంటే ఎత్తుక్కోవటం అయిపోతుంది. నేను ఆర్థిక శాస్త్రం చదివాను, నాకు బడ్జెట్ల గురించి తెలుసు, ప్రజలను మోసం చేయటం తెలుసు, అబద్ధాలు ఆడటం తెలుసు. ఇదివరకు కూడా ఇదే విధంగా చెప్పాడు, విజన్ 2020 అని చెప్తే ఆ ప్రజలు ఆ రోజు ఏమన్నారు, అదిగో ఆంధ్రప్రదేశ్ సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అంట, ఇదిగో ఆంధ్రప్రదేశ్ పొద్దున్నే ఉదయం సూర్యోదయం అవుతుందంట. అట్లనే 5 ఏళ్ళు పరిపాలన చూసి ఈయన సూర్యోదయం లేదు అస్తమయం చేసేసారు, సూర్యుడిని అస్తమింపజేశారంటే ఓడిచ్చేశారు. ఇప్పుడు కూడా ఇదిగో వెలిగిపోతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు అట్నే ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవి కూడా ప్రజల గురించి ఆలోచించట్లేదు. ఏదో మతత్వాన్నో ప్రాంతీయతత్వాన్నో ఇంకోటో పబ్బం గడుపుకోవడానికి చేస్తున్నారు తప్ప ప్రజా సంక్షేమానికి ఇప్పటికీ వైద్యం సరిగా లేదు. గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం ప్రతి చోట విలేజ్ క్లినిక్ అని మనం జగన్ గారు కాన్సెప్ట్ తీసుకొచ్చారు. తర్వాత సెక్రటేరియట్లు తీసుకొచ్చారు, తర్వాత రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చారు. వీటన్నింటినీ కూడా నిర్వీర్యం చేసేసారు వీళ్ళు. వాళ్ళు ఎక్కడ వాడుతున్నారు సరిగా? ఇవన్నీ కూడా అప్పుడు అబద్ధాలు, ఎంత అబద్ధాలు అంటే వాలంటీర్స్కి 10,000 ఇచ్చి మేము కంటిన్యూ చేస్తామన్నారు. ఒక్క వాలంటీర్ లేడు. ఇదివరకు వాలంటీర్లు పాపం కరోనాలో కూడా వాలంటీర్లు తమ సేవలు చేసి ప్రజల యొక్క జీవనాన్ని వాళ్ళ యొక్క అవసరాల్లో ఆదుకున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు సరి కరెక్ట్గా పాలన చేసేది 2 ఏళ్ళేనండి. 3 ఏళ్ళు కరోనాలో కొట్టుకుపోయింది. కరోనా వచ్చి రాష్ట్రం కాదు దేశం మొత్తం దెబ్బతిన్నా కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల్ని కాపాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అప్పుడు ఆదాయం లేదు, ఏమీ లేదు, అయినా కానీ సంక్షేమ కార్యక్రమాలు ఆక్కోకుండా బటన్ నొక్కి ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో డబ్బులేసి ఈ కోట్లాది రూపాయలు ప్రజల అకౌంట్లో వేశారు. మరి ఈయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఆ రోజేమో బటన్ నొక్కటం ముసలమ్మ కూడా నొక్కుద్ది అన్నాడు. మరి ఈయన ఎవరితోటి నొక్కిస్తున్నాడో ఏంటో తెలియట్లేదు. ముసలమ్మ నొక్కటం కదా అసలు. ఈ విధంగా అబద్ధాలతోటి పరిపాలన చేసినటువంటి వ్యక్తి, పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి, మోసాలతోటి అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తుల గురించి ఈ కూటమి ప్రభుత్వం అసలు పవన్ కళ్యాణ్ అసలు అడ్రస్ చేయలేడు. ఆయన ఏదో లుంగి ఒకరోజు కట్టుకుంటాడు, ఒకరోజు కాషాయం వేసుకుంటాడు, ఒకరోజు ఏదో అసలు ఆయన వ్యవహారం ఆయన లేదు. ఇప్పుడు సినిమాల వ్యవహారంలో పడ్డు మళ్ళీ ఇప్పుడు
మెట్లు కడుగుతూ మెట్లు మెట్లు.
ఏ ఊరు ఇప్పుడు సినిమాల మీద వాడు ప్రమోషన్ల సినిమాలు సరే అది అది కానీ ప్రజల మధ్య నేను కాపలాదారుగా ఉంటాను, ఈ ఇచ్చిన హామీలన్నిటికీ నేను జవాబుదారీతనంగా నేనుంటాను, నేను ప్రశ్నిస్తాను అని చెప్పి యూత్ మొత్తాన్ని కూడా ఆకట్టి ఓట్లు వేయించుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడట్లా.
ఏ ఊరు
మొన్న కావచ్చు నోరు తెరిచాడు, 40,000 ఎకరాలు ఇంకా కావాలంటే, రాజధాని ఇంకా కావాలంటుంటే తీసుకోవాలంటే ప్రజలంతా తిరుగుబాటు చేస్తుంటే అప్పుడు నోరు తెరిచాడు, అది కరెక్ట్ కాదు, 40,000 ఎకరాలు సేకరించకూడదని. ఇవన్నీ కూడా
ఎందుకంటే ఆయనకి అక్కడ ఒక 70 ఎకరాలు ఉంది, ఆయనకి లాస్ వచ్చిందని అది చెప్పాడు. అంతేగాని ప్రజల మీద ఇది కాదు.
ఇక్కడ అమరావతి ఇప్పుడు ఈ దెబ్బ ఈ తుఫానికి ఇంకా అసలు మునిగిపోయింది, పెట్టుబడి అసలు రావట్లా.
అది 70 ఎకరాలు ఉంది, ఇప్పుడు అది కూడా లాస్ అవుతుంది, అది తీసుకుని ఇది కూడా పోద్ది.
ఇవరికి మొన్న మధ్య 30,000 40,000 50,000 దాకా పోయింది కొద్ది కొద్ది ప్లాట్లు. కానీ ఇప్పుడు మళ్ళీ పడిపోయింది, 20,000 25,000 అంటున్నారు మళ్ళీ. ఇక ఇప్పుడు అసలు లేచే పరిస్థితి లేదు. అది ఈ వరద దృష్ట్యా చిన్న వాన పడితే చాలు పాలవాగు కానీ కొండవీటి వాగు కానీ వచ్చి మొత్తం రాజధాని గ్రామాలన్నీ కూడా మునిగిపోతున్నాయి, పొలాలన్నీ.
ఈ వరదలు చూసి దొంగలు పోతాయి.
ఇంకా ఎప్పుడు కట్టాలంటే పునాది తీయాలంటే ఎట్టా? ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనకు చక్కగా పక్కన ఈ కృష్ణానది వాటర్ ఉంది, అంతా ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, నూజివీడు పక్కనటే మొత్తం అంతా కూడా ప్రభుత్వ భూములు ఉన్నటువంటి దాన్ని వదిలిపెట్టేసి శ్రీకృష్ణ కమిషన్ చెప్పినా కానీ పట్టుదలతో రివర్ ఫ్రంట్ అంట ఏదో అంతర్జాతీయ స్థాయిలో చేస్తానని చెప్పి తీసుకొచ్చాడు.
గోదావరి కాదు.
ఒక్క రోజులోనే నిర్మాణం కాదు పట్టణం. హైదరాబాద్ అనేది దాదాపు 500-600 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పట్టణం. దాన్ని కూడా నేనే కట్టాను అంటున్నాడు.